వహిస్తున్నటువంటి ఆ బ్రదర్ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక మాట, మరి విలేకరుల గురించి ఒక సాంగ్ కూడా ఉంది. ఆ సాంగ్ వింటున్నప్పుడు నా గుండె చాలా బాధ అనిపిస్తుంటుంది. ఇన్ని బాధలు పడుతూ, ఇన్ని అవమాన పడుతూ భరిస్తూ కూడా మీరు ఈరోజు ఇంత పెద్ద టెస్ట్ పెట్టినంటే అసలే మంచి మంచి విలేకరులు అంటారు, చెడు రాస్తే చెడు విలేకరులు అని మాట్లాడుకుంటారు. కానీ ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో మరి ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకి మరి టాలెంట్ టెస్ట్ పెట్టి ఈ స్థాయిలో వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా తరఫున మరి మా మేడం ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి కూడా మరి మీకు అండగా ఉండాలని మేము మా తరఫున, మా లక్ష్మీనారాయణ సార్ తరఫున, మా వంగవీటి రామ్ రామ్ సార్ గారి తరఫున మేమందరం కలిసి మేడం సార్ చెప్పి మీ అందరికీ మరి ఇండ్ల స్థలాలు ఖచ్చితంగా ఇచ్చేటట్టు మేము మాట్లాడతామని సెలవు తీసుకుంటున్నాను.
సాధించాలి, ఏదో ఒక మార్పు తేవాలని తపన పడే అన్న నాగిరెడ్డి గారు, అట్లాగే హరికృష్ణ గారు, మిత్రులు నాకు తెలియదు పేర్లు, పేరు పేరున వీరయ్య గారు, అలాగే మరి మా అంజిగౌడు అంజిగౌడు గారు, విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ టాలెంట్ అనేది మీకు మాకు ఇద్దరికి వచ్చింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మీ టాలెంట్ మీరు చూపించాలి, మా టాలెంట్ మేము చూపించాలి. వాళ్ళకంటే ముందు మనం చూపించాలి టాలెంట్ ఏందనేది. సంతోషం. ఈ రోజున మరి గతంలో కంటే ఇప్పుడు మరి ఎలక్ట్రానిక్ మీడియా చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఈ రోజున ప్రింట్ మీడియాలో వార్త రాస్తే తెల్లారి వస్తుంది. ఎలక్ట్రానిక్ మీడియాని ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక వార్త తీసుకొని పంపిస్తే స్టేట్ వే వచ్చేస్తుంది, ఐదు నిమిషాలు వచ్చేస్తుంది. ఈ రోజున అంత పవర్ఫుల్ ఎలక్ట్రానిక్ మీడియా అయింది. దానివల్ల ఈ రోజున ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి రాష్ట్ర స్థాయిలో కూడా. ఈ రోజున ఎక్కడో మారుమూల గ్రామంలో కలరా వచ్చింది, టీబీ వచ్చిందంటే వాళ్ళు పోయి వచ్చే లోపు వార్త రాష్ట్రం మొత్తం తిరిగి ఎమ్మటే డాక్టర్లకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా ఆ విధంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజున వార్తలు అంత వేగవంతంగా పోతున్నాయి. ప్రభుత్వం కూడా వెంటనే దాని మీద దిద్దుబాటు చర్యలు తీసుకొని వెంటనే ఆ సమస్య పరిష్కారం చేస్తున్న పరిస్థితి ఈ రోజున. అటువంటి బాధ్యత ఉన్న మీరు ఇంకా మున్ముందు కూడా ఇంకెక్కువ బాధ్యత తీసుకొని ముందుకు పోవాల్సిన పరిస్థితి ఈ రోజున. పెద్దలు అందరూ చెప్పారు, ముఖ్యంగా ఏంటంటే జర్నలిస్ట్కి ఇళ్ల స్థలాలు గతంలో వారన్నట్టుగా శ్రీరంగపురం దగ్గర కొనిచ్చారు, బాలనగర్లో కొనిచ్చారు. తర్వాత ఏంటంటే మన దాంట్లో కొంతమంది ఆరు నెలలు పనిచేస్తూ వెళ్ళిపోతారు, పర్మనెంట్గా ఎవరు ఉండరు.
పర్మనెంట్ లిస్టు విలేకరులు అంటే మీరు కూడా పెట్టలేరు. పెట్టి మళ్ళీ టైపులో కొంతమంది ఇంకో దాంట్లో పోతారు, కొంతమంది వెళ్ళిపోతారు, అసలు చేయకుండా పోతున్నారు. కాబట్టి ఏంటంటే మరి అసోసియేషన్ ఉందో లేదో నాకైతే తెలియదు. పెట్టి పర్మనెంట్గా దాంట్లో వర్క్ చేసే వాళ్ళు ఒక ఐదేళ్ళు పదేళ్ళు చేస్తుంటే ప్రభుత్వం కూడా గుర్తిస్తుంది, నాయకత్వం గుర్తిస్తుంది, తప్పకుండా చేస్తుంది. అదేం లేదు. గతంలో అట్లా ఇచ్చారు, తర్వాత ఎందుకో మళ్ళీ కొంత సమన్వయం కొరబడింది. అయినప్పుడు కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పద్మావతి మేడం గారు ఎప్పుడు కూడా అన్ని వర్గాలకు మేలు చేయాలని తపంతో పనిచేస్తున్న నాయకత్వం మనకు ఉంది ఈ రోజున. ఇది మన అదృష్టంగా భావించాలి. రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వహిస్తూ కోదాడ వదిలిన కంటిరెప్పలు చూసుకుంటున్న పద్మావతి మేడం గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ సమస్య వచ్చినా మేము ఉన్నాము, మీరు ఈ ఈ టైంలో మీరు చేసుకోండి, తర్వాత ఏ టైం పెట్టిన తర్వాత అని చెప్పి మేము ఉత్సాహంతో ముందు పరిగెత్తే నాయకత్వం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు మంత్రి గారి దృష్టికి తీసుకుపోండి. మళ్ళొకసారి నేను కానీ లక్ష్మీనారాయణ గారు కానీ మార్కెట్ చైర్మన్ అందరూ కూడా వస్తాం మేము మీకు సపోర్ట్గా. ఎంతోమంది ఉన్నారు లేని వాళ్ళు. వాస్తవంగా విలేకరులలో ఎంతో కొంత నెలకు పదివేలు ఐదు వేలు వస్తే గడవని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేసిన బాధ్యత మనకు కూడా ఉంది. మీరు తప్పకుండా ఇది మీరు సమర్థవంతంగా తయారు చేసే లిస్టు నాకు లక్ష్మీనారాయణ గారికి మార్కెట్ చైర్మన్తో వస్తే సారుకు చెప్పి తప్పకుండా బాలానగర్లోనూ ఇంకా వేరే చోట పెద్ద ఇబ్బంది కాదు, మన ప్రభుత్వానికి మీకు ఇళ్ల చోటు ఇచ్చేంత ఇబ్బంది అయిన పరిస్థితి కాదు, చేద్దాం తప్పకుండా. మరి ఈ రోజున మరి ప్రభుత్వం ప్రెస్ వాళ్ళకి కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ స్టేట్ లెవెల్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచిగా ఆదరిస్తూ వారి సమస్యలు తీరుస్తూ ముందుకు పోతే పరిస్థితి ఈ రోజున మీ అందరికీ తెలుసు.
మరి ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ టాలెంట్ టెస్ట్ పెట్టడం నేను చాలా అభినందిస్తున్నాను. ఆ పోటీలో విజేతలుగా నిలిచినటువంటి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, ప్రింట్ మీడియా వారు ఎందుకు ఈ టెస్ట్ పెట్టాల్సి వచ్చింది? ఎక్కడైతే చైతన్యం ఉంటుందో అక్కడ ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఆ ప్రశ్నించే తత్వం ఉన్న కాడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని చెప్పి నేను అంజయ్య గౌడ్ గారి నాయకత్వంలో ఈ మీడియా మిత్రులందరూ నమ్ముతున్నాను. అదేవిధంగా ఒక డాక్టరు ట్రీట్మెంట్ చేస్తే ఆ పేషెంట్కి వర్తిస్తుంది, చచ్చిపోయినా. ఒక లాయర్ కేసు వాదిస్తే కేసు ఓడిపోతే ఆ క్లయింట్కి సరిపోతుంది. ఒక బ్యాచ్లో ఉపాధ్యాయులు సరిగ్గా టీచింగ్ చెప్పకపోతే ఆ బ్యాచ్కి ఇదైంది. కానీ సమాజంలో జరిగినటువంటి ప్రతి లోటుపాటును ఎత్తపోతే సమాజం మొత్తం మరి నాశనమైన పరిస్థితి. కాబట్టి ఆ లోటుపాటును ఎత్తే బాధ్యత ఫోర్త్ ఎస్టేట్గా మీకుందని చెప్పి నమ్మేవాళ్ళని ఒకడిని. ఈ సమాజంలో ఎక్కడైనా సరే ప్రశ్నించే తత్వం మీకు ఉంటుంది. ఇందాక మరి జిల్లా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మీకున్నటువంటి విస్తృత అధికారాలు, మీకున్న హక్కులతో పాటు బాధ్యతలు కూడా గుర్తించి మీరు వృత్తిని నిర్వహించినట్లయితే తప్పనిసరిగా మీరు సమర్థులైన విలేకరులుగా చాలామంది గుర్తిస్తారు, చాలామంది మీకు తగిన ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇందాక తిరుపతమ్మ గారు మాట్లాడిన దాంట్లో మరి జిల్లా అధ్యక్షులు వారు ఏరనుకోవద్దు కానీ అంటే అమ్మాయికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఆ విధంగా అన్నది.
ఒక్క విషయం వేరే విధంగా కాదు సరే, ఇక్కడ మాకు విలేకరులు చాలా మందికి ఇందాక రఘు చెప్పినట్టుగా మరి ఇక్కడున్న ఇక్కడున్న అందరి విలేకరులతో కూడా మాకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. పార్టీలో అధికారంలో ఉన్నా లేకపోయినా వారితో పేరు పిలిచినటువంటి చను చనువు మాకుంది. రఘు, మేము ఎప్పుడు ఆ విధంగా భావించలేదు. ఇప్పుడు మా ఇక్కడ వెంకటనారాయణ ఉన్నాడు, రోజు మా ఇద్దరు తగాదవుతుంది జనరల్గా. హరికృష్ణ రోజు ఆర్గ్యుమెంట్ చేసుకుంటుంటాం. తర్వాత అక్కడ ఆయన ఉన్నాడు మల్లయ్య అని చెప్పేది గుడిబండ నుంచి వస్తాడు, ఆయనతో ఆర్గ్యుమెంట్ అయింది. ఇవన్నీ ఆర్గ్యుమెంట్లు ఏంటంటే ఒక సౌహృదయంతో చేసుకుంటుంటే ఆర్గ్యుమెంట్స్. ఈ ఆర్గ్యుమెంట్స్ ద్వారా ఒక మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మేము అందరితో కూడా డిస్కస్ చేసుకుంటాం. మాకున్నటువంటి ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అందరితోటి మంచిగా ఉంటూ విషయం వచ్చినప్పుడు మీరు చెప్పిన పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్నారు. అధ్యక్షులు గారు ఎక్కడ కూడా ఎవరిని వదిలిపెట్టట్లా, నాగిరెడ్డి గారిని వదిలిపెట్టరు, రామారావు వదిలిపెట్టరు, నన్ను వదిలిపెట్టరు. శ్యామ్ సుందర్ రెడ్డి గారు మీరు కూడా ఆలోచించండి. మా దగ్గర ప్రెస్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కాదు, ఎందుకన్నా కానీ కోదాడలో మొదటి నుంచి కూడా ప్రెస్ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. బంగారు దగ్గర నుంచి కానీ, నజీర్ దగ్గర నుంచి కానీ, లేకపోతే నాగకుమార్ గారి దగ్గర నుంచి కానీ అప్పటి నుంచి కూడా ఈ ప్రెస్కి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంది. మరి అంజన్ గౌడ్ వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొస్తున్నాడు. ఇంకా భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పని వారికి అన్ని వేళలా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ హరికృష్ణ గారు చెప్పిన విషయాన్ని మేమందరం కూడా ఉత్తమ్ పద్మావతి గారు, ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా వంతు సహకారాన్ని మేము తెలియజేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా సామాజిక వర్గానికి అంటే మా జర్నలిస్టు కుటుంబానికి మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా అవకాశం కల్పించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేడం పద్మావతి గారికి ఈ సభ పక్షాన జర్నలిస్టుల పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే ఆ పదవిలో చేపట్టినటువంటి మా సోదరి ఏపూరి తిరుపతమ్మ సుధీర్ గారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు మనందరికీ కూడా తెలుసు. జర్నలిస్టులు అంటే మనం జర్నలిస్టులు అంటే రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి, కానీ ఈ వ్యవస్థలో అందరూ కూడా భాగమే. కలుషితమైనటువంటి ఈ సామాజిక వ్యవస్థలో జర్నలిస్టులు కూడా భాగమే. కాబట్టి జర్నలిస్టులు కూడా అన్ని వ్యవస్థలను అది కూడా కొన్ని లోపాలు ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతికి ఇక్కడ కొన్ని విషయాలు యాక్చువల్గా అయితే ఇక్కడ పద్మావతి గారు అంటే ప్రోటోకాల్ ప్రకారం ఎన్నికలలో రాలేనటువంటి పరిస్థితి కాబట్టి వారికి కొన్ని విషయాలు చెప్తామని ఆలోచన ఉండే అవకాశం లేదు. వారి సౌహార్ద ప్రతినిధులుగా మనకు మన ఎదురుగా ఇద్దరు ఉన్నారు, లక్ష్మణరెడ్డి గారు, రామారావు గారు. మా జర్నలిస్టుల సమస్యల్ని వాళ్లకు ఒక రెండు మూడు విషయాలు క్లుప్తంగా చెప్పాలని, ఎందుకంటే వీరు అక్కడ చెప్పడానికి ఒక వారధిలాగా ఉంటారనే ఒక ఆలోచనతోటి. ఎందుకంటే కోదాడ ఇప్పటికే కోదాడ నియోజకవర్గంలో దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా జర్నలిస్టులు ఉన్నారు.
మూడు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, రెండు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇదే వృత్తిగా కొనసాగుతున్నట్టు కొనసాగుతూ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. అయితే వీళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే కూడా మధ్యతరగతి, కింది స్థాయి, అంటే నీకు దళిత బహుజన బిడ్డలు ఎక్కువగా ఉన్నారు జర్నలిస్టులలో కూడా. వీరికి కనీసం సౌకర్యాలు, కనీసం ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ళు కూడా కనీసం లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అయినా వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యాషన్ తోటి ఈ జర్నలిజాన్ని కొనసాగిస్తున్నారు. కానీ కుటుంబ పోషణకు అవసరమైనటువంటి యొక్క ఆ మౌలిక వసతులు కూడా నాకు తెలిసినంతవరకు అయితే దీంట్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు పోషిస్తున్న పరిస్థితి లేదనేది నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను వారిద్దరికి కూడా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, కోదాడ నియోజకవర్గంలో ఒక మూడు దశాబ్దాల క్రితం ఒక పది మందికి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి చరిత్ర గతంలో మొట్టమొదటిగా మంత్రి అయినటువంటి అయినప్పుడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ రోజుల్లో బంగారు కానీ, లేకపోతే కేవీ కానీ, లేకపోతే ఈ సంపత్ కానీ వీళ్ళందరికీ కూడా. రెండోసారి రెండో దశలో బాలాజీ నగర్ కూడా కొంతమందికి పది పదిహేను మందికి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు నూట యాభై గజాలు రెండు గజాలు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు. ఆ తర్వాత క్రమంలో కూడా వచ్చినట్టు ప్రభుత్వాలు కానీ, అధిపతులు కానీ, ప్రజాపతులు కానీ ప్రయత్నం చేసినా కానీ సఫలీకృతం కాలేదు. అది ఇప్పుడు మళ్ళీ మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయినప్పుడు అందరితో అందరితో మంచి సన్నిహిత సంబంధాలు, కొంత నైతిక విలువలతో కూడినట్టుగా రాజకీయాలు నడిపేటట్టుగా వ్యక్తులుగా ఉన్నటువంటి విషయం మేడం కానీ వాళ్ళిద్దరు కానీ అనేటువంటి వ్యక్తిగతంగా నేను భావిస్తూ వాళ్ళకి ఈ రెండు విషయాలు మీరు సౌహృద ప్రజలుగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కోదాడ నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రతి గజం కూడా చాలా విలువైనట్టుగా భూమి ఉంది. అందుకనే కాకపోతే ఏంటంటే మా అందరికీ ఇవ్వాల్సిన ఏదైతే కొంత బాగా వివాదాస్పదమైనటువంటి స్థలాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ కోర్టులకు వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరిస్తేనే జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనీసం రెండు వందలు మూడు వందలు అవసరం లేదు, కనీసం నూట ఇరవై గజాల స్థలం ఇస్తే చాలు. అందుకని వాళ్ళని నిర్ణయించుకునేది ఏంటంటే దఫాల వారీగా జర్నలిస్టుల యొక్క సంఘం తరఫున, అంటే మేము ఒక సంఘాన్ని ఇక్కడ మేము హౌస్ హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేశాం. రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు ఇక్కడ హౌసింగ్ సొసైటీ, ఒక హైదరాబాద్ తర్వాత కోదాడలోనే ఉంది. జర్నలిస్టుల నేరుగా జర్నలిస్టుల పక్షాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, కానీ ప్రభుత్వానికి మాత్రం ఆ వెసులుబాటు లేదు. ఎట్లయితే దారిద్ర్య రేఖ దిగువ భాగాన ఉన్నటువంటి వాళ్ళు
నియోజకవర్గ స్థాయిలో టాలెంట్ టెస్ట్ను మొట్టమొదటిగా నిర్వహించిన మా ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిరికొండ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే మనకు విషయపరంగానే తెలుసు. ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల నుండి చదువుకొని ఉన్నత హోదాను సాధించిన వారే. కాకపోతే విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితి, సామాజిక స్థితి ఈ రెండు ఎక్కువగా పరిగణనలోకి తీసుకోవటం వల్ల కార్పొరేట్ వ్యవస్థ ఈ విధంగా వటవృక్షంలాగా తయారైందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను దాదాపుగా ఇరవై సంవత్సరాలు అంటే ఎల్కేజీ నుంచి ఇంజనీరింగ్ విద్యార్థుల వరకు నేను విద్యాబోధ చేశాను. ఆ చూసిన క్రమంలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కంటే కార్పొరేట్ అంటే ప్రైవేట్ స్కూల్స్, ఇప్పుడంటే కార్పొరేట్ అనే పేరు వచ్చింది, ఒక పదిహేను సంవత్సరంగా ప్రైవేట్ స్కూల్స్, ఆ తర్వాత ప్రైవేట్ కాలేజెస్, తర్వాత కార్పొరేట్ కాలేజెస్. ఆ పరంగా చూసినట్లయితే కార్పొరేట్ మేము ప్రైవేటు పాఠశాలలో చెప్పిన నాటి నుండి కూడా యాజమాన్యాల సూచనల మేరకు, యాజమాన్యానికి ఏంటంటే వాళ్ళకు ఫలితాలే ముఖ్యం కాబట్టి ఆ ఫలితాలను సాధించడం కోసం విద్యార్థులను ఆ దిశగా మాత్రమే నడిపిస్తూ ఉండేవాడు. కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన చేసేటటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారు సరి అయినటువంటి శిక్షణను తీసుకొని బోధించటం వల్ల మనకు ప్రభుత్వ ప్రైవేట్కు ఆ వ్యత్యాసం కనిపిస్తుంది.
కూడా దాదాపుగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు మంది కలెక్టర్లు ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే. అర్థమవుతుందా? ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే. అదేవిధంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జిల కాంచి ప్రధాన న్యాయమూర్తులంతా కూడా ప్రభుత్వ పాఠశాల చదివినటువంటి వాళ్ళే. మీకు గొప్ప విషయం ఏంటంటే ఒక జర్నలిస్ట్గా పనిచేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదివి జర్నలిస్ట్గా పనిచేసి మరి ఇండియా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు ఎంవి రమణ సార్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో మనం విన్నాం. ఒక జర్నలిస్ట్గా కూడా చేశాడు ఆయన. జర్నలిజం వైపు వెళ్ళాడు, అన్ని రంగాల్లో వెళ్ళాడు. అంటే విద్య అనేది ఎవరి సొత్తు కాదు, నాలెడ్జ్ అనేది ఎవరి సొత్తు కాదు. అది ప్రభుత్వ పాఠశాలలున్నా, కార్పొరేట్ దిగ్గజాలున్నా, ఎక్కడున్నా దాన్ని సాధించేటటువంటి విధానం మనం ఆ ప్రయత్నంలో ఉండాలి. అందుకోసం పేదరికం అనేది ఎడ్యుకేషన్ అడ్డు కాకూడదని చెప్పేసి మనం దాన్ని దాటాలి అని చెప్పేసి మన కోరిక. రెండో విషయం ఏంటంటే విద్యార్థులకు ఒక ప్రభావితమైనటువంటి ఒక ఆలోచించేటటువంటి విధానాలు వాళ్ళు వాళ్ళు చొప్పించాలి, వాళ్ళ మైండ్కు రప్పించాలి. ఆ ఆ కోణంలోనే వాళ్ళు రాణించగలుగుతారు. అంబేద్కర్ అన్నటువంటి ఒక మాట, ప్రతి వ్యక్తిలో ఒక భయం అనేది ఉంటుంది. అది ఒక వరద లాంటిది, అది ఒక ప్రవాహం లాంటిది.
ఆ ప్రవాహానికి ఆనకట్ట కావాలంటే విద్యార్థులను ఒకటే ధైర్యం కావాలి, ఆత్మస్థైర్యం కావాలి. ఆ ఆత్మస్థైర్యం ఉంటేనే దానికి ఆనకట్ట వేయగలుగుతాం, ఆ భయాన్ని విడతాం, అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించగలుగుతాం. అందుకోసం మీరు ఆ స్థాయికి ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా గొప్పవాళ్ళు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎంత గొప్పవాళ్ళు అని అంటే మరి గొప్పగా చదివి ఆ స్థానంలో ఆ స్కూల్లో ఎంఈ మన షరీఫ్.
మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి వేదిక మీద ఉన్న అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రాజకీయ నాయకులు చేస్తారు ఏదో పేరు కోసం అని, అదేవిధంగా అదే ఆ సూచన లేకుండా, ఏ ఆశలు లేకుండా మీరు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, ప్రింట్ మీడియా వాళ్ళు ఇలాంటి మంచి పని చేసుకుంటూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ వాళ్ళ టాలెంట్ని వెలికితీసి ఉన్నత స్థాయికి ఎదిగేలా చూడటం మంచి కార్యక్రమాన్ని భా- భావిస్తూ మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని మీకు స- అనేది సహకరిస్తాము. మీ సలహాలు సూచనల మేరకు మేము కూడా పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పోయిండు, ఆ ప్లాట్లు వేరే వాళ్ళ కబ్జాలో ఉన్నాయి, మాకు తిరిగి ఇప్పించలేకపోయారు, మాకు యొక్క సాయం చేయమని, మాకేం డబ్బులు ఆశించట్లేదని చెప్తే తప్పకుండా మా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాతకి మేము చేస్తామని చెప్పిండు. మీ ద్వారా ఆ మంత్రి గారికి మీరు గుర్తు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, సరే సుధీర్ పాపం మా మా కులం అంటే మా మిత్రుడు, మా విలేకరి, మా సంఘంలోనే ఉన్నాడు. కాకుంటే ప్రోటోకాల్ ప్రకారం సుధీర్ పై కూర్చోకూడదు కాబట్టి జర్నలిస్టుల ప్రోగ్రాంలోనే పైన కూర్చోబెడితే ఇక దానికి బాగుండదనే ఉద్దేశంతో సుధీర్ని కిందనే ఉంచాల్సి వచ్చింది అన్నదాన్ని భావించొద్దు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
కార్యక్రమం ఉంటుంది. కొద్దిగా ఒక పది నిమిషాలు మాకు సమయం కేటాయించవలసిందిగా మరీ మరీ పేరు పేరున కోరుకుంటున్నాం. లక్ష్మీనారాయణ రెడ్డి గారిని, వంగవీటి రామారావు గారిని, అదేవిధంగా వజ్ర వీరయ్య గారిని, అదేవిధంగా.
వజ్రపు వీరయ్య గారు నాకు ఒక పాతిక సంవత్సరం నుంచి ఒక ఫ్రెండ్. మరి అదేవిధంగా మా నమస్తే తెలంగాణ పత్రికని దిగ్విజయంగా నడుపుతున్నటువంటి మా కిషన్ జీకి, అదేవిధంగా అన్న శ్యామసుందర్ రెడ్డి గారు, మరి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు మొత్తం కూడా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మరి ఐదు మండలాలకు ఆరు మండలాలకు ఎంఈఓగా ఉన్నటువంటి ఐదు ఐదు అన్నాడు.